అలాగే కార్తీక మాసంలో ఐదో రోజు కార్తీక శుక్ల పంచమి రోజు పసుపచ్చటి చామంతి పూలతో కానీ గన్నేరు పూలతో కానీ విష్ణువుని పూజిస్తే, అంటే రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా విష్ణువుని పూజిస్తే అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. ఈ విషయాన్ని స్వయంగా దేవగురువైనటువంటి బృహస్పతి చెప్పాడు. అవిసె పుష్పాలు, పసుపచ్చటి చామంతి పూలు, గన్నేరు పూలతో కార్తీక మాసంలో ఐదో రోజు శివుణ్ణైనా విష్ణువునైనా పూజించండి, అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. రుణ బాధల నుంచి బయటపడచ్చు, ఆర్థికంగా మంచి పురోభివృద్ధి సాధించవచ్చు. అలాగే ఐదో రోజుకున్న ప్రత్యేకత ఏంటంటే కార్తీక మాసంలో ఐదో రోజు భూలోకంలో ఉన్నటువంటి అన్ని గోవులలో కూడా దేవలోకంలో ఉన్న కామధేనువు శక్తి ప్రవేశిస్తుందని పురాణాల్లో చెప్పారు. అంటే ఐదో రోజు గోక్షీరం కామధేనువు క్షీరంతో సమానం. స్వర్గలోకంలో ఉన్న కామధేనువు పాలకెంత శక్తి ఉంటుందో కార్తీక మాసంలో ఐదో రోజు భూమి మీద ఏ ఆవుకైనా